నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి భారతదేశ చిత్రపటంలో అగ్రస్థానంలో నిలిపిన గొప్ప నాయకులు కేసీఆర్ అని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధూకర్ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా మంథని పట్టణంలోని ముక్తి ఆశ్రమ ఆవరణలో మొక్కలు నాటిన అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు.
గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, పుట్ట మధన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
కేసీఆర్ జై కేసీఆర్. Long live, long live, long live KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. లాంగ్ లివ్ కేసీఆర్ గారి నాయకత్వం. జై కేసీఆర్. అన్నా.
Happy birthday to you. అయ్యో, డే టు you.
జై కేసీఆర్, జై కేసీఆర్. Long live, long live, long live KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. అన్నదాత, అన్నదాత, రైతు పక్షపాతి, రైతు బిడ్డ, రైతు బిడ్డ.
వర్ధిల్లాలి గారి నాయకత్వం, వర్ధిల్లాలి. ప్రజానాయకులు కేసీఆర్, కేటీఆర్, పుట్ట మధన్న గార్ల నాయకత్వం. జై తెలంగాణ. వర్ధిల్లాలి. ప్రజానాయకులు కేసీఆర్, కేటీఆర్, పుట్ట మధన్న గార్ల నాయకత్వం. వర్ధిల్లాలి. ప్రజానాయకులు కేసీఆర్, కేటీఆర్, పుట్ట మధన్న గార్ల నాయకత్వం. జై తెలంగాణ.
ఓకే.
ఖాళీగా గది
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ జాతిపితగా పిలువబడేటువంటి మహనీయులు, తెలంగాణ సాధకులు, తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశ చిత్రపటంలో అగ్రస్థానంలో నిలిపినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఇవాళ బర్త్డే, వారి జన్మదినం జరుపుకోవడం మనందరికీ గర్వకారణంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 71వ జన్మదినం మంథని నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఇవాళ సంతోషంగా ఉన్నారంటే వారు సాధించినటువంటి తెలంగాణ రాష్ట్రం అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ కేసీఆర్ గారు ఇలాంటి జన్మదినాలు ఇంకెన్నో జరుపుకోవాలని, వారు ఏ కలలైతే కన్నారో అట్టి కలలు మధ్యలో ఆగిపోవడం తెలంగాణ రాష్ట్రాన్నే శోక సముద్రంలోకి, దుఃఖంలోకి ముంచేసినటువంటి విషయాన్ని యావత్ సమాజం మర్చిపోలేకపోతా ఉన్నారు. మళ్ళీ కేసీఆర్ గారు ఈ ప్రజల కోసం రావాలని కోరుకుంటా ఉన్నారు. అలాంటి రోజులు వచ్చే వరకు ఆయన గొప్పగా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వేడుకుంటూ మంథని నియోజకవర్గ ప్రజల పక్షాన మరి కేసీఆర్ గారు ఇవాళ ప్రజల హృదయాలలో నిలవడం, ఆ పార్టీలో మేమందరం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులుగా ఉండడం మా అందరి అదృష్టంగా భావిస్తూ వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు బీఆర్ఎస్ పార్టీ పక్షాన, మంథని నియోజకవర్గ ప్రజల పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు.